Hi friends, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి చింతపండు చారుని చాలా సులభంగా ఎలా చేయాలో చూద్దామండి. ఈ చింతపండు చారు అయితే ఏ కూరలోకైనా చాలా బాగుంటుందండి. ఆలు కూర, వంకాయ కూర, చికెన్ కర్రీ ఇలా ఏ కూరలోకైనా ఈ చింతపండు చారు చాలా రుచికరంగా ఉంటుందండి. మరియు చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. అంతేకాకుండా మామిడికాయ చట్నీ ఉన్ను ఈ చారు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు చింతపండు చారుని చాలా సులభంగా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ చింతపండు చారు కోసం ఒక థర్టీ గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకున్నానండి. మీకు చారు ఎక్కువగా కావాలనుకుంటే చింతపండు ఎక్కువగా తీసుకోవచ్చు. ఈ చింతపండుని ఒక రెండు మూడు సార్లు వాటర్తో శుభ్రంగా కడుక్కొని మళ్ళీ తగినన్ని వాటర్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు నానబెట్టుకొని ఉంచుకోండి. ఇది నానేలోపు కొంచెం కరివేపాకు, ఒకటి పచ్చిమిర్చి, ఒక మూడు వరకు ఎండుమిర్చి, ఒక నాలుగు వరకు వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా కొద్దిగా క్రష్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ చారులోకి అయితే ఆనియన్స్ చాలా బాగుంటాయండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్న చింతపండుని ఈ విధంగా చేతితో గట్టిగా స్మాష్ చేసుకోండి. దీనిలో నుంచి చింతపండులో నుంచి చింతరసాన్ని మొత్తం తీసేయండి. చింతపండు గుజ్జు అనేది మొత్తం ఈ విధంగా వచ్చే వరకు గట్టిగా స్మాష్ చేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని వేరొక గిన్నెలోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చింతపండులో మళ్ళీ వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి అలాగే చేసుకోండి. ఇలా వచ్చిన చింతపండు గుజ్జును పడేయండి. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని వేరొక గిన్నెలోకి మళ్ళీ వేసుకోండి. ఈ చింతపండు రసాన్ని ఇలా వేరొక గిన్నెలోకి ఇలా చేతితో వడబోసుకోవడం వల్ల చింతపండు రసంలోని అడుగులో ఉన్న చింతపండు గుజ్జు ఏమైనా నార ఉంటే ఇలా బయటకు వచ్చేస్తాయండి. ఇప్పుడు ఈ చింతరసాన్ని మొత్తం ఈ విధంగానే వేసుకోవాలి. చూడండి అడుగున ఎంత పేరుకుపోయిందో. ఇలా చేయడం వలన చింతపండు రసంలోని పిప్పి లాంటిది మొత్తం బయటకు వచ్చేస్తుందండి. ఇలా చింతపండు గుజ్జులోంచి చింతరసం తీసుకున్న తర్వాత దీన్ని ఒకసారి టేస్ట్ చేసి చూడండి. మీకు కొద్దిగా పుల్లగా అనిపిస్తే మరికొన్ని వాటర్ వేసుకోండి. మీ రుచికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని వాటర్ వేసుకోండి. నాకైతే ఈ చింతపండు రసంలోకి వాటర్ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు ఈ చింతపండు రసంలోని కొంచెం కొత్తిమీర, అలాగే మనం పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా ఆనియన్స్ని చింతపండు రసంలోకి ఇలా బాగా నలిపి తీసుకోవాలండి.
అప్పుడు చింతపండు rasam అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలో రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి ఈ చారుని. ఇప్పుడు దీన్ని పోపు వేసుకుందామండి. ఈ చారుని పోపు వేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దీనిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, తర్వాత మనం క్రష్ చేసుకొని పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి వేసిన తర్వాత కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. అన్నీ కొద్దిగా ఫ్రై అయ్యాక చివరిగా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కరివేపాకు వేసేటప్పుడు మూత పెట్టుకోండి. ఈ పోపు మొత్తం ఇలా ఫ్రై అవ్వాలండి. అన్నీ చక్కగా ఫ్రై అయ్యాక దీనిలో కొంచెం ఇంగువ, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇలా పోపులో పసుపు ఎక్కువగానే వేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇలా పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ పోపును మొత్తం ఇప్పుడు చారులోకి వేసుకోండి. మనం పోపు వేసేటప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా ఫ్రై అయితేనే ఈ చారు రుచి చాలా బాగుంటుందండి. ఇలా పోపును మొత్తం చారులో వేసిన తర్వాత ఒకసారి చారుని బాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో సులభంగా చేసుకునే ఈ చింతపండు చారుని చాలా రుచికరంగా ఉంటుంది. ఆవకాయ పచ్చడి ఈ చారు ఉంటే చాలా బాగుంటుందండి. అంతేకాకుండా ఏ కర్రీస్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching. ధన్యవాదములు.